మిత్రులు నరసింహరావు గారు, వేదిక మీద ఉన్న ఇతర మిత్రులు, సభలో ఉన్న మిత్రులారా, పుస్తకం మీద సమీక్షలోకి పోయే ముందు ఒక అనుభవంతో ప్రారంభించాలి. బహుశా రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో తెలంగాణ సభలు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నాయి. మహబూబాబాద్లో మానుకోటలో ఒక సభ. కోదండు, నేను, భూమయ్య సారు ముగ్గురం స్పీకర్స్. నేను నేను మాట్లాడుతూ కోదండు నా తర్వాత ఉన్నట్టున్నాడు, భూమయ్య గారు అప్పటికి మాట్లాడారు. నేను మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్రాలు అప్పటికి ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మూడు వచ్చున్నాయి. ఛత్తీస్గఢ్లోనేమో ప్రభుత్వం మరింత నిరంకుశమైన ప్రభుత్వం ఏర్పడి సల్వాజుడుం అనే ఒక హింసా గుంపును ఏర్పాటు చేసింది. జార్ఖండ్లోనేమో ముఖ్యమంత్రి అతి భయంకరమైన కరప్షన్కు పాల్పడి అర్జున్ ముండా, మధు కోడా ఇద్దరికిద్దరు వేల కోట్లు, ఎందుకంటే గనుల ఖనిజ సంపన్నమైన రాష్ట్రం అది, వేల కోట్లు తిన్నారని బయటపడింది. కనుక చిన్న రాష్ట్రం రావడమే దానికి అది గొప్ప విషయం ఏమి కాదు అని నేను ఒక వివరణ మాట్లాడుతూ ఉన్నాను. సభల్లో నుంచి ఒక ఆయన లేచి, రేపు తెలంగాణ అట్లా కాదని హామీ ఇస్తావా అన్నాడు. రెండు వేల ఏడు. నేను దానికి ఒక చరిత్ర విద్యార్థిగా నేను చెప్పగల జవాబు ఏమంటే, తెలంగాణ ప్రజలు గొప్ప చైతన్యం గలవాళ్ళు, అట్లా సాగనివ్వరు, ఛత్తీస్గఢ్లో లాగా జార్ఖండ్ లాగా సాగనివ్వరు అని అన్నాను. అప్పటికి నా జవాబు నాకు నచ్చింది. ఆహా, చరిత్ర విద్యార్థిగా ఒక మంచి జవాబు ఇచ్చాను కదా అనుకున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు నా జవాబు తప్పని నన్ను నేనే కరెక్ట్ చేసుకుంటూ ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అయితే నేను నా రచన మానలేదు, నా విమర్శ మానలేదు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఆయన అధికారంలోకి వచ్చాడు. నేను అప్పటికి ఒక పత్రికలో, దినపత్రికలో కాలం రాస్తున్నాను. ఆయన చేసిన ఆయన వర్గ స్వభావం ఏమిటో తెలుసు కాబట్టి ఎంత తెలంగాణ ప్రజలు కోరుకున్నప్పటికీ ఆయన ఎటువంటి ప్రభుత్వాన్ని నడుపుతాడు, ఎటువంటి దోపిడీ పీడనలకు అవకాశం ఇస్తాడు, ఎటువంటి మాఫియాను నిలబెడతాడు అని నాకేమీ సందేహం లేదు. అందుకని వారం నుంచి, ఆయన అధికారంలోకి వచ్చిన వారం నుంచే విమర్శ రాయడం మొదలుపెట్టాను. ఆ తొమ్మిదిన్నర ఏళ్ళు నా వీక్షణంలో నూట పదిహేను సంచికల్లో నూట పదిహేను సంచికల్లోనూ బహుశా ప్రతి సంచికలోనూ ఒక వ్యాసం ఉంది, ఇంకా ఎక్కువ ఉన్నాయి. నూట పదిహేను సంపాదకీయాలు రాశాను వ్యతిరేకంగానే. కానీ ఆ రోజుల్లో చాలామంది మిత్రులు, కలిసి నడిచిన మిత్రులు, అంతకుముందు పదిహేనేళ్ల పాటు ఉద్యమంలో అనేక రకాలుగా భాగం పంచుకున్న మిత్రులు మౌనంలోకైనా పోయారు, కోఆప్షన్లోకైనా పోయారు, ప్రభుత్వంలో చేరారు, లేదా నిర్లిప్తతలోకి పోయారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ పదేళ్ల గురించి ఇది చదువుతూ ఉంటే రమేష్ ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రారంభించాడు. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఎన్నికల వరకు, లేదా ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక మూడు నాలుగు వ్యాసాలు రాశాడు. నేను రాసినవి ఒక రీవైండ్ లాగా అనిపించినాయి నాకు. కనుక పుస్తకం నాకు చాలా హృదయానికి దగ్గరదైంది. నేను రాసినట్టుగానే ఉంది ఇది. నేను ఆయా కాలక్రమాల్లో కంటెంపరీగా రాస్తున్నాను. రమేష్ ఒక పోస్ట్ మార్టం రాశాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయినా కాంకరెంట్ కాంటెంపరీ రిపోర్ట్ అయినా ఒక్కలాగానే ఉన్నాయి. ఇది నాకు ఒక రకంగా ఆహా, రమేష్ ఆ తర్వాత క్షేత్ర పర్యటన చేసి ప్రజల నాడిని పట్టుకొని రాసిన విషయాలు నేను కేవలం నా అధ్యయనం వల్ల, నా చరిత్ర విద్యార్థిగా రాసిన వాటితో పోల్ పోలిక ఉన్నాయి అని చాలా సంతోషము, ఆనందము, ఆశ్చర్యము కలిగాయి. సరే, పుస్తకంలోకి వస్తాను. విను తెలంగాణ అని పేరు ఏమిటిది? చాలా చాలామందికి చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది. ఏమిటి విను తెలంగాణ? అది కూడా తెలంగాణ ఎర్రగా వేశాడు. తెలంగాణ ఎప్పుడూ ఎరుపుకు ఒక సింబల్ అని. విను నల్లబడిపోయిన విను. నిజంగా వినడం సాగుతూ ఉన్నదా? ఇది మధ్యలో ఒకచోట వినబుద్ధి కాని తెలంగాణ అని కూడా రాశాడు. తెలంగాణ వినడానికి పోయాడు, వినబుద్ధి కానంతటి ఘోరాలున్నాయి, వినబుద్ధి కానంతటి నేరాలున్నాయి. ఇది ఇది నా తెలంగాణనా అని, నా తెలంగాణ ఇటువంటి నాయకులను సృష్టించిందా అని అసహ్యపడే, జుగుప్సపడే లాంటి విషయాలు కూడా విన్నాడు. వినబుద్ధి కాని తెలంగాణ అని రాశాడు. దాన్నే ఇంకొక చోట వినని ప్రభుత్వానికి జవాబు అని అన్నాడు. వినని తెలంగాణ అని కూడా అన్నాడు. ఏ ప్రజావాణి వినిపించడం అంటే ఏంటి? వాణి, ప్రజావాణి అణచివేతకు గురైందో ఆ వినని ప్రజావాణిని చెప్పే ప్రతిబింబం ఇది అన్నాడు. ఒకచోట దశాబ్దపు ఆగ్రహం కట్టలు తెంచుకుంటున్న చప్పుడు విన్నాను అన్నాడు. అంటే వినడం అనే ఒక క్రియకు కూడా వేరు వేరు కోణాలు, వేరు వేరు ముఖాలు, వేరు వేరు స్థాయిలు ఈ పుస్తకంలో కనబడతాయి. అది ఆశ్చర్యం వేస్తుంది. అంటే అరవై వ్యాసాల పుస్తకం, ఆ వివరాల్లోకి వస్తాను. కానీ వినడం అనే ఒక ప్రక్రియ, వినడం అనే ఒక క్రియ ఎన్ని రకాలుగా ఉంటుంది. ఒక కవులు ఎట్లాగైతే భిన్న కోణాల నుంచి చెప్తారో అవన్నీ చెప్పారు.
అసలు తెలంగాణ విను అనే ఈ విను తెలంగాణ అనేది నాకు రెండు రకాలుగా అర్థమైంది, కనబడింది. ఒకటి, తెలంగాణ అని సంబోధించి విను అని తెలంగాణకే చెప్తూ ఉన్నాడు. అంటే ఒక ఇది ఆదేశం కావచ్చు, ఒక సూచన కావచ్చు, ఒక విజ్ఞప్తి కావచ్చు, లేదా తెలంగాణను విను అని పాలకులకు ఒక సూచన కావచ్చు, పాలకులకు ఒక హెచ్చరిక కావచ్చు, పాలకులకు ఒక విజ్ఞప్తి కావచ్చు. లేదా ఇంకొక అర్థం నుంచి చూస్తే విను అనేది విశేషణం తెలంగాణ అనే నామవాచకానికి. వినే తెలంగాణ, వింటున్న తెలంగాణ, వినవలసిన తెలంగాణ అంటే ఇది ఒక రకమైన విను అనేది క్రియగాను వాడాడు, విశేషణంగాను వాడాడు. రెండు అర్థాల్లోనూ అది సంపూర్ణమైన అర్థాన్ని సంతరించుకుంది. ఈ క్రమంలోనే చాలా చోట్ల అంటే ఈ విను తెలంగాణ అనే దాన్ని ఎన్ని రకాలుగా మామూలుగా కవిత్వంలో పునరుక్తి అంటారు కదా, పునరుక్తిని వేరు వేరు అర్థాల్లో ప్రయోగించాడు. ఒకచోట మౌన తెలంగాణ అన్నాడు. విను తెలంగాణ అని రాసిన విష మనిషే ఇది మౌన తెలంగాణ, ఎవరూ పెద్దగా మాట్లాడరు అన్నాడు. ఎవరు పెద్దగా మాట్లాడ మాట్లాడని చోటికి వెళ్ళి వాళ్ళ మాటలు వినడానికి ప్రయత్నం చేశాడు. పిచ్చి తెలంగాణ అన్నాడు. వినడం ఆగిపోయిన వేళ, వినడం పాలకులు మానేసిన వేళ, పాలకులు వినడం మానేశారు అంటే అర్థం ఏమిటి? ప్రజలు మాట్లాడడం మానేశారు అని, ప్రజలను మాట్లాడనివ్వలేదు అని. మాట్లాడని ప్రజలను వినడానికి, మాట్లాడకుండా అణచివేతకు గురైన ప్రజలను వినడానికి, మాట్లాడకుండా అణచివేతకు గురైన తెలంగాణను వినడానికి చేసిన ఒక ప్రయత్నం ఇది. పోనీ మాటలు లేవా, వినడం లేదా అంటే తొమ్మిదిన్నరేళ్ల పాటు ఒక్కరే ఒక్క కుటుంబమే చెప్తూనే ఉంది, మిగిలిన వాళ్ళందరూ వినవలసిన సందర్భం ఉంది. దాన్నే సుదర్శన్ రెడ్డి గారు బహుశా ఇక్కడే ఒక వేదిక మీద మాట్లాడుకున్నప్పుడు రాగ్ దర్బారీ అన్నాడు. దర్బారీ రాగం మాత్రమే వినిపించాలి, ఇంకే రాగాలు వినిపించకూడదు. రాగ్ దర్బారీ మాత్రమే తొమ్మిదిన్నరేళ్ల పాటు సాగింది. ఈ రాగ్ దర్బారీలో మన నట గాయక వైతాళిక విదూషకులందరూ పాల్గొన్నారు. మనం చాలా గౌరవంగా చెప్పుకున్న వాళ్ళందరూ, మన మన మనుషులు, మన నాయకులు, మన గాయకులు అనుకున్న వాళ్ళందరూ అక్కడ చేరిపోయారు. అటువంటి రాగ్ దర్బారీ సాగింది. అందుకే కె శ్రీనివాస్ ముందు మాటలో ఒక మాట అన్నాడు, తనను తనకు వినిపించినందుకు విన్నది తెలంగాణ. రమేష్ చేసిన పనేమంటే తెలంగాణ దగ్గరికి వెళ్ళి తెలంగాణ నుంచి విని ఆ విన్నది మళ్ళీ తెలంగాణకు వినిపించడానికి ఒక ప్రయత్నం చేశాడు. తనను తనకు వినిపించినందుకు విన్నది తెలంగాణ అన్నాడు.
అయితే మన ప్రాచీన వివేకం ఒకటి ఉంది, వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్నని. తను చేసిన పనేమంటే విన్నాడు, అనేక రకాల మాటలు విన్నాడు, ఆ మాటలను వివరించడానికి ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత మాటలో కలో నిజము అని ఉంటుంది, కలో నిజము చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అక్కడ ఒక మాట అన్నాడు, చాలా అద్భుతమైన మాట. వినడం గొప్ప అభ్యాసంగా చేసుకుంటే తప్ప వినిపించలేని గాథలు ఇవి. ఎందుకు వినబడలేదు మనందరికీ? ఎందుకు ఆనాటి తొమ్మిదిన్నరేళ్ల పాటు రాగ్దర్బారీలో భాగమైపోయిన పత్రికలకు ఎందుకు వినబడలేదు? జర్నలిస్టులకు ఎందుకు వినబడలేదు? కవులకు గాయకులకు ఎందుకు వినబడలేదు? ఎందువలనంటే వాళ్ళు వినడం గొప్ప అభ్యాసంగా మార్చుకోలేదు. వినవలసింది మనుషులు మొట్టమొదలు, ప్రజలను వినవలసింది. ఏ తెలంగాణను ప్రేమించి, ఏ తెలంగాణను కోసం పోరాడి, ఏ తెలంగాణను సాధించుకున్నామో ఆ తెలంగాణ ఏమంటున్నదో వినడానికి మనకు ఓపిక లేకపోయింది, లేదా మన స్వప్రయోజనాలు అడ్డం పడ్డాయి. అందువల్ల మనం వినకుండా ఉండి ఉండిపోయాము. ఒక జర్నలిస్ట్గా తాను తన బాధ్యత వినడమే ఒక అభ్యాసం చేసుకోవాలి అనుకున్నాడు. వినడమే ఒక అభ్యాసం చేసుకోవాలి అనుకుని అక్కడికి వెళ్ళాడు, విన్నాడు. వినిపించలేని, అట్లా అయితే తప్ప వినిపించలేని గాథలు ఉన్నాయి అని వాటిని వినిపించడానికి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో బహుశా కొందరి మీద దురుసుగా రాశాడని కూడా అనిపించవచ్చు. వాళ్ళు ముఖాల ముసుగులు చెరిగిపోయాయి అన్నాడు, నయమైంది, వాళ్ళ వాళ్ళ అసలు రంగు ఏమిటో తెలిసింది అన్నాడు. ఇటువంటి మాటలు కూడా వాడాడు. బహుశా వాళ్ళందరూ వాళ్ళ వల్ల వాళ్ళ నుంచి చాలా చివాట్లు, దూషణలు, తిట్లు కూడా తిన్నాడు. దానికి ఒక సంజాయిషి కూడా చెప్పుకున్నాడు. ఇదంతా వ్యక్తిగత విమర్శ అనిపిస్తుందేమో. ఉదాహరణకు ఘంటా చక్రపాణి పేరు పెట్టి రాశాడు, మల్లేపల్లి లక్ష్మయ్య పేరు పెట్టి రాశాడు, దేశపతి శ్రీనివాస్ పేరు పెట్టి రాశాడు, గోరటి శ్రీనివా గోరటి వెంకన్న పేరు పెట్టి రాశాడు. చివరికి జేఏసీని ఎందుకు బలహీనపరచవలసి వచ్చింది, జేఏసీని ఎందుకు పార్టీగా మార్చలేదు, ఎందుకు ఒక అవకాశం తీసుకోలేదు అని కోదండరామును కూడా పేరు పెట్టి విమర్శించాడు. కనుక అవన్నీ ఉన్నాయి. అందుకే ఏమన్నాడంటే ఇవన్నీ వ్యక్తిగత విమర్శలు అనిపించినా ఉద్యమకారులు బాధ్యత విస్మరించినప్పుడు వాళ్ళ చేత గుర్తింపజేయడానికి చేసిన విమర్శ అన్నాడు. ఇది చాలా కీలకమైన అంశం. అంటే ఇటువంటి బాధ్యత, ఇది ఒక సామాజిక బాధ్యత, ముఖ్యంగా తెలంగాణలో సామాజిక బాధ్యత.
ఆ బాధ్యతను ప్రతి ఒక్కళ్ళు పాటించవలసింది. చాలామంది పాటించలేదు, రమేష్ పాటించాడు. అది రమేష్ను మనం అభినందించవలసిన, తెలంగాణ మొత్తం అభినందించవలసిన ఒక ప్రధానమైన అంశం. అయితే ఇదంతా ఎందుకు? మామూలుగా తను కెమెరామెన్, లెన్స్ మ్యాన్, చూడడం మాత్రమే లేదా చూపడం మాత్రమే తన ఉద్దేశం. చూడడం కాకుండా వినడం ఉద్దేశం ఏమంటే అని తను కూడా అదే అది కూడా వాచ్యంగా రాశాడు. తర్వాత చెప్పడం కోసమే. తెలంగాణకు చెప్పవలసినది విను తెలంగాణ అన్నాడు, కానీ తెలంగాణకు చెప్పాడు. తెలంగాణకు చెప్పడం కోసం ఇది రాశాడు. ఇందులో చాలా అద్భుతమైన వ్యాసాలు, అరవైకి అరవై వ్యాసాలు, అద్భుతమైన వ్యాసాలు. ప్రతి దానిలోనూ తాను అటు కెమెరా ద్వారాను ఇటు అక్షరాల ద్వారాను గొప్ప సృజనకర్త కాబట్టి చాలా కోటబుల్ కోట్స్ రాశాడు. నాకు చాలా కోట్స్ రాసుకోవాలి, నాకు అండర్లైన్ చేసి మీకు వినిపించాలని అండర్లైన్ చేసుకున్నాను, అంత సమయం లేదు. కానీ రెండు మాటలు మాత్రం చెప్పాలి. ఎవరో ఇవి కూడా తను రాసినవి కాదు, తాను విన్నవే, కానీ తాను వాటిని మళ్ళీ తాను అక్షరాలు తొడిగాడు. ఎక్కడో కరీంనగర్ జిల్లాలో మారుమూల ఒక గ్రామంలో ఎల్లకాలం ఒక్కరే పెద్దరికం చేస్తారా అన్నారట ఒకరు. అది తెలంగాణ. ఎల్లకాలం ఒక్కరే పెద్దరికం చేస్తారా? ఈ పెద్దరికం అనేది మాకు మంచి చేయడం కోసం, మాకు మేలు చేయడం కోసం నీకు కొన్ని అధికారాలు ఇస్తే దాన్ని పెత్తనంగా, ఆధిపత్యంగా, దుర్మార్గంగా మార్చావు. ఇది తెలంగాణ చెప్పింది. అది రమేష్ విన్నాడు. వినడం కూడా మనకు చెప్పడం కోసం ఎల్లకాలం ఒక్కరే పెద్దరికం చేస్తారా అని చెప్పాడు. ఇంకొక మాట మామూలుగా మనందరికీ తెలిసిన మాటే, చాప కింద నీరులాగా విస్తరించింది అని. బీఆర్ఎస్ పట్ల లేదా కేసీఆర్ పట్ల, కేసీఆర్ కుటుంబం పట్ల ఒక కోపము, ఒక ఆగ్రహము చాప కింద నీరులాగా విస్తరించింది. దాన్ని తిరగేసి రమేష్ ఏం రాస్తాడంటే, చాప ఎత్తితే కానీ ఆ నీరు కనిపించదు. అద్భుతం. అంటే నిజంగా మనకి ఇంతకాలము తెలిసిన ఒక సామెతను, ఒక వివేకాన్ని, ఒక ఈడియంను తిరగేసి చెప్తే ఎట్లా ఉంటుంది? చాప ఎత్తారు. ఎవరు చాపెత్తారు? ప్రజలే చాపెత్తారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన డిసెంబర్ ఒకటిన ప్రజలు చాప ఎత్తి కింద ఎంత నీరు పేరుకుపోయిందో చూపించారు. ఆ నీరు తొమ్మిదేళ్లుగా పేరుకుపోయి ఉన్నది. మనకు కనబడలేదు, బుద్ధిజీవులకు కనబడలేదు, సృజనకర్తలకు కనబడలేదు, వ్యక్తీకరణ శక్తి ఉన్న వాళ్ళకి కనబడలేదు, రాసే వాళ్లకు మాట్లాడే వాళ్ళకు కనబడలేదు. చాలామందికి ఒకళ్ళో ఇద్దరు రాస్తే ఒకళ్ళో ఇద్దరు మాట్లాడితే సరిపోదు. చాప కింద నీరు చేరుతూ ఉన్నది, ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత, అసంతృప్తి చెం వ్యాపిస్తూ ఉన్నది అని చెప్పవలసిన వాళ్ళు చాలామంది చెప్పకుండా ఉండిపోయారు, మౌనంగా ఉండిపోయారు. మౌన తెలంగాణ అన్నది అది అర్థం. ఆ మౌన తెలంగాణను విను తెలంగాణగా మార్చడానికి ఈ ప్రయత్నం చేశాడు.
ఇందులో అరవై వ్యాసాలు రాశాడు. చాలా పెద్ద పుస్తకం నిజానికి. దాంట్లో రెండు పేజీల వ్యాసం దగ్గర నుంచి పద్నాలుగు పేజీలు, పన్నెండు పేజీల వ్యాసం దాకా చాలా విస్తారమైన, ముఖ్యంగా సిరిసిల్ల మీద వ్యాసం చదవండి. సిరిసిల్ల చేనేత కుటుంబాలకు ఏమైంది తెలంగాణ పదేళ్లలో, ఒక సోషియో ఎకనామిక్ స్టడీ అది. చాలా అద్భుతంగా కల్ సోషియో ఎకనామిక్ కల్చరల్ స్టడీ అది అద్భుతంగా పద్నాలుగు పేజీల్లో వివరించాడు. వీటిలలో చాలా ఎక్కువ భాగం క్షేత్ర పరిశీలన. ఎన్నికలకు ముందు, సరిగ్గా ఎన్నికలు అనౌన్స్ అయిన తర్వాత ఇరవై రెండు రోజుల పాటు మొత్తం పది జిల్లాల్లో ఏడు జిల్లాలు పర్యటించాడు. ఇరవై రెండు రోజుల్లో ఏడు జిల్లాలు తిరిగి అట్టడుగు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇయర్ టు the ground. ఇంతకుముందు హరగోపాల్ గారు అన్నారు, ఇయర్ టు the ground అనేది ఇంగ్లీష్ ఇడియం. భూమికి చెవి పెడితే భూ ప్రకంపనలు తెలుస్తాయి, తెలియకపోతే నిలబడి ఉంటే తెలియవు. మనం ఎంత ఎత్తుకు పోతుంటే అంతగా ప్రకంపనలు కనబడవు. కానీ భూమికి చెవి పెట్టి తను క్షేత్ర పర్యటనలో చేసిన పని అది. భూమికి చెవి పెడితే ప్రకంపనలు కనబడ్డాయి, ఆ ప్రకంపనలు ఇక్కడ రాశాడు. కానీ అదే సమయంలో చాలామంది పత్రికల్లో మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తున్నారు, అసంతృప్తి లేనే లేదు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని వేల కోట్లు, ఈ కాళేశ్వరం, ఈ మేడిగడ్డ చాలా రాస్తున్నారు. కానీ భూ ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి, వాటిని తాను క్షేత్ర పర్యటన ద్వారా విన్నాడు. మామూలుగా ఈ ఎన్నికల రిపోర్టింగ్ అనేది నేను ఎకనామిక్ టైమ్స్లో తొంభై నాలుగు తొంభై ఐదులో ఎన్నికల రిపోర్టింగ్ ప్రారంభించాను. ఈ ఎన్నికల రిపోర్టింగ్ అనేది మా పత్రికల్లో జర్నలిస్టులకు ఒక పెద్ద వ్యసనం. ఎన్నికలు రాగానే రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేస్తాం ఒక వెహికల్ వేసుకొని. ఆ ఊళ్ళో రెండు నిమిషాలు, ఈ ఊళ్ళో మూడు నిమిషాలు, ఆ ఊళ్ళో ఐదు నిమిషాలు. మాకేదో ఆ ఊరి గురించి, ఆ దేశం గురించి, ఆ ప్రజల గురించి వాళ్ళ నాడెంత తెలిసిపోయినట్టు రాసేస్తాం. పత్రికలన్నీ చూడండి, పత్రికలన్నీ ఎన్నికల సమయంలో చూడండి, విర్ల్విండ్ టూర్స్ చేసి ఆ రిపోర్ట్ రాస్తారు. నూటికి తొంభై రిపోర్ట్లు అబద్ధం అవుతాయి, వాస్తవం కావు. ఎందువలనంటే అంత సులభంగా ప్రజలు వాళ్లను మిమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని మీకు ఆ మాటలు చెప్పరు. ప్రజలు మీకు ఆ కాన్ఫిడెన్స్లోకి తీసుకొని తమ మనసులోని మాట చెప్పాలంటే ఒక లింక్ ఏదో కుదరాలి, ఒక బాండ్ ఏదో కుదరాలి. నువ్వు వాళ్ళ కోసం వచ్చావు, నువ్వు నీ ఉద్యోగం కోసం రాలేదు, లేదా నువ్వు పాలకులు పంపితే పాలకుల కోసం రాలేదు. దీన్ని సోషియాలజీలో, సోషల్ సైన్సెస్లో పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ అంటారు. ఉట్టి సర్వే కాదు అది, పార్టిసిపెంట్ అబ్జర్వేషన్. రమేష్ పార్టిసిపెంట్గా ఉండి అబ్జర్వ్ చేశాడు. ఈ పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ అనే ఒక గొప్ప పద్ధతి అది. ఎంఎన్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు భారతదేశంలో సోషియాలజీలో చాలా విస్తృతిలోకి తీసుకొచ్చారు. పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ వల్ల ఈ అరవై రిపోర్ట్లు, అరవైలో బహుశా నలభై రిపోర్ట్లు కేవలం క్షేత్ర పర్యటనల మీద రాసినవి, అన్నిటికన్నీ పార్టిసిపెంట్ అబ్జర్వేషన్ వల్ల అద్భుతమైన రిపోర్ట్లుగా కుదిరాయి.
ఈ క్రమంలో తాను మద్యం సమస్య గురించి రాశాడు. తెలంగాణలో ఏమేం ఆ పదేళ్లలో ఏమేం సమస్యలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ మొత్తం నుంచి మద్యం మీద పదివేల కోట్ల ఆదాయం వస్తే రెండు వేల ఇరవై మూడులో నలభై వేల కోట్ల ఆదాయం అయింది. తెలంగాణ నాలుగు రెట్ల తాగింది పదేళ్లలో. ఇది మనం సాధించిన అభివృద్ధి. ఈ మద్యాన్ని ఎట్లా మప్పారు, బెల్ట్ షాపులు ఎట్లా పెట్టారు, ప్రభుత్వం ఎట్లా తెలంగాణ సమాజాన్ని చైతన్యరహితం చేయడానికి మద్యంలో ముంచి తీసింది, ఇది తాను గ్రామాల్లోకి వెళ్ళి రాశాడు. మద్యం ఒకటి మాత్రమే కాదు, గంజాయి కూడా. ఉడితి పంజాబ్ అని మన సినిమా చూసి పంజాబ్ ఒకటే పెరిగిపోయింది, పంజాబ్లో మాత్రమే డ్రగ్ వాడకం పెరిగింది అనుకున్నాం. తెలంగాణలో ఇవాళ అత్యంత ప్రధానమైన సమస్య డ్రగ్స్. దానికి ప్రధానమైన కారణం ఆ తొమ్మిది సంవత్సరాల తెలంగాణ పాలన. అది తను చాలా వివరంగా ఆ గ్రామాల నుంచి రాశాడు. జర్నలిస్టుల సమస్య రాశాడు, నమస్తే తెలంగాణ పత్రిక గురించి రాశాడు, రైతు బంధు గురించి రాశాడు. భూ రైతు బంధు అనే కార్యక్రమం ఎట్లా భూస్వాముల కార్యక్రమం, కొత్త భూస్వాములు ఎట్లా వస్తున్నారు, కౌలు రైతులను ఎట్లా స్వయంగా కేసీఆర్ నా బొందిలో ప్రాణం ఉండగా కౌలు రైతులను గుర్తించను అన్నాడు. పహాణీలలో కాస్తుదారని కౌలుదారుల పేరు రాసి ఉండేది అంతవరకు, ఆ కాలమే ఎత్తేశాడు. అంత అటువంటి విషయాలన్నీ దీనిలో మళ్ళీ ఒకసారి చదువుతూ ఉన్నప్పుడు ఎన్ ఎన్ని చెరలు అనుభవించింది తెలంగాణ. తెలంగాణ చరిత్ర విద్యార్థులుగా మనం ఎన్ని చెరలు అనుభవించింది అనేక సార్లు చెప్పుకున్నాం. ఈ తొమ్మిదేళ్లలో ప్రత్యేక తెలంగాణ స్వరాష్ట్రం సాధించుకున్న తర్వాత ఎన్ని తె చెరలు అనుభవించింది. ధూమ్ధామ్ గురించి, సాంస్కృతిక సారథి గురించి, దళితులకు ముఖ్యమంత్రి పదవి, మూడెకరాల భూమి, దళిత బంధు, అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్మృతివనం పేరుతో విస్మృతివనం, టీజాక్ వైఫల్యం, విద్యారంగం ముఖ్యంగా బడులు, వలసలు. ఈ పుస్తకంలో చాలా ఎక్కువ భాగం నిజానికి ఆ ఒక్కదాని మీదనే ఒక పూర్తి ఉపన్యాసం చేయొచ్చు. బొంబాయి దుబాయ్ బొగ్గుబాయి అని కేసీఆర్ గారు ఒక మాట ఖాయం చేశారు. నిజానికి అది కేసీఆర్ గారిది కాదు, అంతకుముందు సంపత్రావు అని ఒక ఆయన పిహెచ్డి చేశాడు, ఆ పిహెచ్డి ఫలితం అది. ఈ బొంబాయి దుబాయ్ బొగ్గుబాయిల వలస తెలంగాణ మూలుగులను ఎట్లా పీల్చివేసింది, తెలంగాణకు ఎట్లా, తెలంగాణను దోపిడీ చేయడానికి, తెలంగాణను పీడించడానికి ఎట్లా కారణమైంది, చాలా అద్భుతంగా. అసలు ఆ ఒక్కదాని మీదనే నాకు మాట్లాడాలని అనిపించింది, కానీ పుస్తకాన్ని పరిచయం చేయాలి కదా అని మిగిలిన విషయాలు కూడా చెప్తున్నాను. దానికి తాను ఒక కొత్త మాట ఖాయం చేశాడు, ఆకాశము భూమి పాతాళము. దుబాయ్ ఆకాశ మార్గం,